ఓం ఆర్తజన రక్షకాయ శిష్యహృదయ మందిరే శిష్య దుఃఖోపనాశాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswamula వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. మాఘ పురాణము 5వ అధ్యాయము. మృగ శృంగుని చరిత్ర. కుస్తుడనే బ్రాహ్మణ కుమారుని పుత్రుడగుటచే ఆ బ్రాహ్మణ బాలుడు కౌస్తుడని పిలువబడసాగాడు. ఈతనినే మృగశృంగుడని పిలుస్తారు. కౌస్తుడు కావేరి నదీ తీరమందు ఘోర తపస్సు చేసుకున్న సమయములో ఆ అడవి యందున్న మృగములన్నీ తమ కొమ్ములతో అతనిని గీకుతూ ఉండేవి. అందుచేత ఆ విప్రబాలునికి మృగశృంగుడనే పేరు సార్థకమైంది. శృంగమనగా కొమ్ము అని అర్థం. వివాహమాడే వధువు యొక్క గుణగణములు. బ్రాహ్మణ బాలుడైన కౌస్తుడనే మృగశృంగునికి యుక్త వయస్సు వచ్చింది. తల్లిదండ్రులు బాలునికి వివాహము చేయ నిశ్చయించి తగిన వధువుకై అన్వేషించసాగారు. విషయము తెలుసుకున్న విప్రబాలుడు తన తల్లిదండ్రులనుద్దేశించి ఇట్లన్నాడు: తల్లిదండ్రులారా, నాకు వివాహము చేయాలనే మీ తపన నన్నెంతగానో ముగ్ధుణ్ణి చేసింది. కానీ వివాహము చేసుకునే ముందు వధువు యొక్క గుణగణములను పరిశీలించవలెను గదా. వధువు యొక్క గుణగణములు మంచి చెడ్డల పట్ల నాకు కొన్ని అభిప్రాయములున్నాయి. వాటిని వివరించెదను వినండి అంటూ చెప్పసాగాడు. వధువు గుణవతి, శీలవతి అయి ఉండాలి. పెద్దలను గౌరవించాలి. ఆరోగ్య సూత్రాలను పాటించాలి. అసూయ ద్వేషాలుండరాదు. మర్యాద మన్నలతో మెలగాలి. అందరినీ సమభావంతో చూడాలి. పక్షపాతం పనికిరాదు. అత్తమామలను ఆదరించాలి. వినయ విధేయతలతో మెలగాలి. భర్తను తూలనాడరాదు. భర్తకు అనుకూలంగా మెలగాలి. మంచితనము నెమ్మదితనముతో నుండాలి. కార్యేషు దాసి కరణేషు మంత్రి శయనేషు రంభ క్షమయా ధరిత్రి అని పెద్దల నుండి విన్నట్లు ఇంటి పనులతో దాసివలెను, భర్తకు సలహానిచ్చుటలో మంత్రిగాను, భర్తను మంచితనముతో దేవతగాను భూదేవి అంతటి ఓర్పుతో నుండవలెను. ధర్మార్థ కామ మోక్షములనడి చతుర్విధ పురుషార్థముల నెరింగి వాటికనుగుణంగా మెలుగుతూ మోక్షమును పొందు మార్గమును అన్వేషించునదిగా ఉండవలెను. నిత్యము ధర్మబుద్ధిని కలిగి ఉండవలెను. దైవభక్తి పరురాలై ఉండవలెను. ముఖ్యముగా వధువు పుట్టినింటికి మెట్టినింటికి పేరు తెచ్చేదిగా ఉండాలి. ఈపై లక్షణములు గల స్త్రీని వివాహమాడుట వలన ఆ దంపతుల సంసార జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లగలదు. పెద్దల మాటను గాని భర్త మాటను గాని జవదాటక వారికి అనుగుణంగా నడుచుకొను స్త్రీ పరమ పవిత్రురాలై దైవ సన్నిధికి చేరగలదు. కావున అట్టి సద్గుణ సంపన్న అయిన స్త్రీని వివాహమాడవలెను. అందరినీ ప్రేమానురాగాలతోనూ సమభావంతోనూ చూడాలి. అట్టి స్త్రీ ప్రజలందరి చేత ప్రశంసలు పొందగలదు, కీర్తి ప్రతిష్టల నార్జించగలదు. చల్లని తల్లి అయిన పదుగురి చేత మెప్పు పొందాలి. సద్గుణములు గల భార్యను పొందిన వానికి అంతకంటే వేరు స్వర్గము మరొకటి ఉండదు. పురుషునికి పూర్వజన్మ సుకృతం బాగుగా లేనిచో పరమ గయ్యాళి అయిన భార్య దొరుకుతుంది. ఇక వారి సంసారమంతా నరకకూపమే. కావున పెండ్లి చేసుకొనుబోవు స్త్రీ ఈ లక్షణమును కలిగియున్నదో లేదో తెలుసుకోవలెను. అటు పిమ్మటనే ఆ స్త్రీని వివాహమాడుట శ్రేయస్కరము. కావున తల్లిదండ్రులారా, నేను నా అభిప్రాయమును చెప్పితిని, ఇక మీ ఇష్టము. పెద్దల మాటలను జన్మనిచ్చిన తల్లిదండ్రుల మాటను జవదాటే వాడివిగాను అని విప్రబాలుడు తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. పుత్రుని మనోగతమును గ్రహించిన తల్లిదండ్రులు ఎంతగానో సంతోషించిరి. కావున వధువు మంచి కుటుంబమునకు చెందినదై ఉండాలి. మంచి మర్యాదలు తెలిసిన విద్యావంతురాలై ఉండాలి. దేవ బ్రాహ్మణులను పూజించునదిగాను దైవభక్తి తత్పరత కలిగి ఉండవలెను. పుత్రుని మాటలు విన్న తల్లిదండ్రులు సంతోషించి, నాయన కుమార, నీ అభీష్టమును నెరవేర్చుకొనుటకు ఆ భగవంతుని కూడా వేడుకొనుము అంటూ దీవించారు. మాఘ పురాణము 5వ అధ్యాయము సమాప్తము. ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.